ప్రైవేట్ జూనియర్ కళాశాలలో ఎంపీసీ సెకండ్ ఇయర్ చదువుతున్న గణేష్ గార్డెన్లో ఉన్న పూల మొక్కలకి నీళ్లు పోస్తున్నాడు. అది చూసి మిగతా స్టూడెంట్స్ హేళనగా నవ్వుతుంటారు. గణేష్కి కోపం వస్తుంది. ఒక గులాబీని కోసి నలిపేస్తుంటాడు. అప్పుడే అతని దగ్గరికి జూనియర్ లెక్చరర్ ధరణి కర్ర పట్టుకొనొచ్చింది. గణేష్, నీకిచ్చిన పనిష్మెంట్ ఏంటి? నువ్వు చేస్తుందేంటి?
మేడం, మీరు గార్డెన్లోని మొక్కలకి నీళ్లు పొయ్యమని పనిష్మెంట్ ఇచ్చారు. నేనది చేస్తుంటే మిగతా స్టూడెంట్స్ హేళనగా నవ్వుతున్నారు
అని గణేష్ పొగరుగా ఆన్సర్ చేయడంతో ధరణికి కోపం వచ్చింది. చేతిలో ఉన్న కర్రతో ఎలా పడితే అలా కొడుతుంది. అది చూసి మిగతా స్టూడెంట్స్ అక్కడి నుండి భయంతో పారిపోతారు. అంతలోనే ప్రణతి లెక్చరర్ వచ్చి ధరణి చేతిలో ఉన్న కర్ర లాక్కుని, Ganesh, go to class room
No madam, I am going to principal room
అని చెప్పి గణేష్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చూసారా మేడం, వాడి మగ పుట్టుక అహంకారం. ధరణి, ఇది కాలేజ్, ఇక్కడ మనం లెక్చరర్స్, చదువు చెప్పడానికి వస్తున్నాం, అంతేకాని భర్త మీది కోపాన్ని ఇలా స్టూడెంట్స్ మీద తీర్చుకోవడానికి కాదు.
అది కాదు ప్రణతి, గణేష్ ఏం చేశాడో చూసావుగా? వికసించిన గులాబీని ఎంత దారుణంగా నలిపేశాడో.
ధరణి, అది పువ్వు.
మన ఆడవాళ్ళని ఆ పువ్వులతోనే కదా ప్రణతి పోల్చేది.
నిజమే ధరణి, కానీ అని అంటుండగా స్టూడెంట్ గణేష్ వాళ్ల దగ్గరికొచ్చి,
మేడం, మిమ్మల్ని ప్రిన్సిపల్ పిలుస్తున్నారు, రండి
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ధరణి ప్రిన్సిపల్ రూంలోకొచ్చింది.
ఏమైంది ధరణి నీకు? రోజు రోజుకు నీ మీద ఎన్ని కంప్లైంట్స్ వస్తున్నాయో తెలుసా? తెలుసు సార్, కానీ సార్ నేను స్టూడెంట్స్ మంచి గురించే చెప్తున్నాను. ఏం మంచి ధరణి? మొన్నటికి మొన్న అజయ్ కీర్తి చేతుల్ని గట్టిగా పట్టుకున్నాడని కొట్టావు. మరొక రోజు క్లాస్ రూమ్ లో బాగా అల్లరి చేస్తున్నారని అందర్నీ బయట ఎండలో కూర్చోబెట్టావు. ఈరోజు ఈ గణేష్ పువ్వును నలిపేశాడని ఎలా పడితే అలా కొట్టేశావు. ఇది కరెక్ట్ కాదు ధరణి.
Yes sir.
నీ పర్సనల్ ప్రాబ్లం గాని రివెంజ్ గాని స్టూడెంట్స్ మీద చూపించకు. టీచింగ్ బాగా చేస్తావని ఒకే ఒక్క కారణంతో నిన్ను ఈ కాలేజ్ భరిస్తుంది. లేదంటే ఎప్పుడో బయటకెళ్లేదానివి. This is last chance and warning. Go
అని చెప్పగానే ధరణి ప్రిన్సిపల్ రూమ్ నుండి బయటకొచ్చింది. క్లాస్ రూంలోకి వెళ్లి ఒంటరిగా బాధపడుతూ కూర్చుంది. స్టూడెంట్స్ అది చూసి హేళనగా నవ్వుతుంటారు. మరుసటి రోజున ఓ ప్రైవేట్ జూనియర్ కాలేజ్లో లెక్చరర్గా పనిచేస్తున్న ధరణి రోజులాగే ఆ రోజు కూడా రెడీ అయి కాలేజ్కి వెళ్లాలని ఇంట్లో నుండి బయటకొచ్చింది. అంతే, గేటు దగ్గర బెల్ట్ పట్టుకొని కోపంగా చూస్తున్న తన భర్త అభిరామ్ కనిపించాడు.
భయపడుతూ దిక్కులు చూసింది. ఇంటి చుట్టుపక్కల ఉన్నవాళ్లు అదోలా చూస్తున్నారు. బ్రతిమాలింపుగా, మీ కోపం నాకు అర్థమైంది. ముందుగా ఇంట్లోకి రండి. ఏదైనా ఉంటే మనం ఇంట్లో మాట్లాడుకుందాం అంటూ చెప్పింది. అభిరామ్ వినిపించుకోలేదు. బెల్టుతో ఒక దెబ్బ గట్టిగా వేశాడు. ధరణి బాధగా కన్నీళ్లు పెట్టుకుంది.
నేనంటే నీకు ప్రేమ ఎలాగూ లేదు, కనీసం భయం కూడా లేకుంటే ఎలా?
అంటూ మరో దెబ్బ వేశాడు. ధరణి ఓర్చుకుంది. కన్నీళ్లు కారుస్తూ, ముందుగా ఇంట్లోకి వెళ్దాం పదండి. మీరంటున్న మాటలు, కొడుతున్న దెబ్బలు నాకు కొత్తవి కావు. కానీ ఇలా నలుగురు చూస్తుండగా అనటం, కొట్టటం బాగోలేదు. ఇంట్లోకి పదండి. ఏదైనా ఉంటే ఇంట్లో చూసుకుందాం.
ఏంటే ఇంట్లో చూసుకునేది? తాగుబోతు భర్త రాత్రంతా ఇంటికి రాకుంటే వాడికి ఏమైందో ఏమోనని కంగారు లేకుండా వెతక్కుండా ఫ్యాన్ వేసుకొని మెత్తటి బెడ్ మీద సుఖంగా నిద్రపోతావా? ఆ ఇదేనా భర్త పట్ల నీకు ఉండాల్సిన ప్రేమ?
అంటూ మరో దెబ్బ వేశాడు. బాధగా ఆ దెబ్బల మంటలను దిగమింగుతూ, అయ్యో, మీరింటికి రాలేదని ఎక్కడెక్కడో వెతికాను, ఎక్కడ కనిపించలేదు.
ఎక్కడెక్కడో అంటే బావులు, చెరువులు, మురికి కాలువలో వెతికావు కదా, చచ్చిన నా బాడీని చూసి రిలాక్స్ అవ్వొచ్చని
అని అంటున్న అభిరామ్కు ఏదో చెప్పాలని ధరణి ప్రయత్నిస్తుంది. ఇంతలోనే తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న సెల్ ఫోన్ రింగ్ అయింది. తీసి నెంబర్ చూసింది.
ఫోన్ రింగ్ అవుతుంది, ఎవరు ఫోన్ చేస్తున్నారు?
నాతో పాటు లెక్చరర్గా పనిచేస్తున్న ప్రణతి చేస్తోంది
స్పీకర్ ఆన్ చెయ్యి
అని చెప్పగానే ధరణి స్పీకర్ ఆన్ చేసింది. చెప్పవే. ఎక్కడున్నావే? ఇంకా కాలేజ్కి రాలేదు? క్లాసులు స్టార్ట్ అవ్వడానికి ఇంకా పది నిమిషాలే ఉంది. వస్తున్నానే, ఆటో కోసం వెయిట్ చేస్తున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేసి కోపంగా అభిరామ్ని చూస్తుంది.
చూసింది చాలు, మరి నా మామూలు ఇచ్చేయి.
అని అడగ్గానే అయిష్టంగా బ్యాగులో నుండి కొంత డబ్బు తీసి అభిరామ్కు ఇచ్చింది. అభిరామ్ సంతోషిస్తూ,
పద, నిన్ను కాలేజ్ దగ్గర దిగబెడతాను.
అక్కడ మాత్రం ఏమనొద్దు. ఇక్కడ పోయిన పరువు చాలు. అక్కడ కూడా పోతే నేను తిని నీకు పెట్టడానికి సరుకులుండవు, తాగడానికి డబ్బులు ఉండవు.
ఆ మాత్రం తెలీదా నాకు? పద
అని చెప్పి బైక్ మీద కూర్చోబెట్టుకుని వెళ్ళిపోతాడు అభిరామ్. పది నిమిషాల తర్వాత కాలేజ్ ముందు ధరణి బైక్ దిగింది.
వాతలు కనపడకుండా కవర్ చేసుకుంటావో, ఎవరైనా అడిగితే ఏం చెప్పుకుంటావో గాని జాగ్రత్త. భర్త కొట్టాడని చెప్పుకుంటే మాత్రం మళ్ళీ కొడతాను. నేను తిరిగింటికొచ్చే వరకు నా కోసం చూస్తూ ఉండాలి, లేదంటే
అని అనగానే ధరణి భయపడింది.
చూస్తాను, మీరొచ్చే వరకు ఎదురు చూస్తాను అని చెప్పి అక్కడి నుండి క్లాస్ రూంలోకి వెళ్ళింది. స్టూడెంట్స్ అల్లరి చేస్తూ ఉంటారు. గట్టిగా చేతిలోని కర్రతో టేబుల్ మీద కొట్టి సైలెన్స్ అని అరుస్తుంది. అందరూ అలాగే నవ్వుతుంటారు. గణేష్ లేచి నిలబడి,
మేడం, బెల్ట్తో కొట్టండి, అప్పుడు అందరూ సైలెంట్ అవుతారు
అంటూ చెప్తాడు. కిషోర్ లేచి,
అయితే బెల్ట్ చాలా స్ట్రాంగ్ మేడం, నా బెల్ట్ ఇవ్వమంటారా
అని అనగానే కీర్తి లేచి, మీ ఇద్దరి బెల్ట్లను తీసి టేబుల్ మీద పెట్టండి, మేడంకి ఏ బెల్ట్ నచ్చితే ఆ బెల్ట్ తీసుకుంటుంది అని అంటుంటే ధరణికి చాలా కోపం వస్తుంది. స్టూడెంట్స్కి అతి ఘోరమైన దారుణమైన పనిష్మెంట్ ఇవ్వాలనుకుంటూ దిక్కులు చూస్తుండగా ఆటోలో అప్పుడే కాలేజ్కి వచ్చిన ఐస్ క్యూబ్స్ కనిపిస్తాయి. మరో దిక్కున అటెండర్ మూర్తి కటింగ్ ప్లేయర్ పట్టుకుని తన బైక్ దగ్గర ఏదో రిపేర్ చేస్తున్నాడు. కోపంగా గట్టిగా మూర్తి అలా పిలవగానే కటింగ్ ప్లేయర్ పట్టుకుని ధరణి దగ్గరికి వస్తాడు.
చెప్పండి మేడం.
నీ చేతిలో ఉన్నది నాకిచ్చి నువ్వెళ్ళి ఆ ఐస్ క్యూబ్స్ తీసుకొచ్చి ఇక్కడ పోయి.
మేడం, అవి ప్రిన్సిపల్ సార్ వాటర్ కూలింగ్ కోసం తెప్పించారు.
చెప్పింది చెయ్యి అని చెప్పగానే మూర్తి తన దగ్గర కటింగ్ ప్లేయర్ని ధరణికిచ్చి చాలా ఐస్ క్యూబ్స్ తీసుకొచ్చి క్లాస్ రూంలో పోశాడు. ధరణి మేడం ఎందుకలా చేస్తుందో చూస్తున్న స్టూడెంట్స్కి అర్థం కావటం లేదు. గణేష్, కిషోర్, కీర్తి, మాలతి స్టాండప్ అని గట్టిగా అంటుంది. వాళ్ళు లేచి నిలబడ్డారు. మిగతా స్టూడెంట్స్ అయోమయంగా చూస్తున్నారు. ఎవరి బెల్ట్ తీసుకోవాలో ఇప్పుడు నేను డిసైడ్ చేసుకుంటాను. గణేష్, కిషోర్ వెళ్ళి ఐస్ క్యూబ్స్ మీద నిల్చోండి. అమ్మాయిలు మీరు కూడా వెళ్ళండి. ఆ మాటలు వినగానే అయోమయంగా చూస్తుంటారు. ధరణి బెదిరించి వాళ్ళని ఐస్ క్యూబ్స్ మీద నిల్చోబెడుతుంది. ప్రణతి వద్దని ఎంత చెప్పినా వినకుండా బెల్ట్ తీసుకొని కొడుతూ ఉంటుంది. గణేష్, కిషోర్, కీర్తి, మాలతి ఐస్ చల్లదనానికి దెబ్బలకి తట్టుకోలేక అరుస్తుంటారు, బ్రతిమాలుతుంటారు. క్లాస్ రూంలో అల్లరి చేయడమే కాకుండా బెల్ట్ అంటూ సెటైర్స్ వేస్తారా? ఇప్పుడు నా నుండి మిమ్మల్ని ఎవ్వరూ కాపాడలేరు. అరవండి, ఇంకా గట్టిగా అరవండి అంటూ బెల్ట్ పక్కన పెట్టి కటింగ్ ప్లేయర్తో స్టూడెంట్స్ గోర్లు పట్టుకుని లాగుతూ ఉంటుంది. స్టూడెంట్స్ అల్లాడుతూ తల్లాడుతూ ఉంటారు. ధరణి వద్దే, అలా చెయ్యొద్దు, ప్రిన్సిపల్ వస్తాడు. ఎవ్వరొచ్చినా I don't care. ఇంటి దగ్గర ఆయన టార్చర్, కాలేజ్ స్టూడెంట్స్ హేళనలు తట్టుకోవటం నా వల్ల కాదు అంటూ బలంగా లాగుతూ ఉంది. వాళ్ళ అరుపులు కేకలు విని ప్రిన్సిపల్ పరిగెత్తుకుంటూ వస్తాడు. ధరణి పెడుతున్న టార్చర్ చూసి ధరణి పరిస్థితి అర్థం చేసుకుంటాడు. అంబులెన్స్కి ఫోన్ చేస్తాడు. అంబులెన్స్ రాగానే పిల్లల్ని హాస్పిటల్కి పంపిస్తాడు.
ధరణి, నువ్వుండాల్సింది ఇక్కడ కాదు. మీ మానసిక బాధ ఏంటో ఎందుకో నేను అర్థం చేసుకున్నాను. నాతో పాటు రా
అని చెప్పి ప్రిన్సిపల్ ధరణిని మానసిక వైద్యురాలు డాక్టర్ శారదా దగ్గర చూపిస్తూ ఉంటాడు. ధరణి టీచర్ బాగుండాలని మనము కోరుకుందాం. ఒక బేకరీలోని చివరి టేబుల్ దగ్గర సుధా బాధగా కూర్చొని ఉంది. కారుతున్న కన్నీళ్లని పదే పదే తుడుచుకుంటుంది. ఇంతలో అక్కడికి సుధా స్నేహితురాలు నక్షత్ర వచ్చి కూర్చుంది. ఏంటే సుధా, పబ్కెళ్ళి ఎంజాయ్ చేయాలని రెడీ అవుతుంటే కాల్ చేసి ఇక్కడికి రమ్మన్నావ్, ఏమైంది? అంతా ఓకేనా అని అడిగింది. సుధా వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ కన్నీళ్లని తుడుచుకుంటూ, అప్పుడు నువ్వు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది నక్షత్ర. ఈ ప్రేమ పెళ్లి అంతా నాటకం, బూటకం. పెళ్లి వద్దని నువ్వెంత చెప్పినా వినకుండా మధుని పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు ఎందుకు చేసుకున్నాన్రా అని మనసారా ఏడుస్తున్నాను అంటూ బాధపడింది. సుధా, కంట్రోల్. ఏమైంది అసలు? మధు మిస్టర్ పర్ఫెక్ట్ అని నువ్వే అన్నావుగా, ఇప్పుడేంటిలా? వాడు మిస్టర్ పర్ఫెక్ట్ కాదు నక్షత్ర, కాదు, రోగ్, శాడిస్ట్. చాలా టార్చర్ చేస్తున్నాడే. చిన్న చిన్న వాటికే చిరాకు పడుతూ గొడవ చేస్తున్నాడు. నేనేమైనా అంటే చాలు అలిగి ఇంట్లో నుండి వెళ్ళిపోతాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాన్స్ ఉండదు. ఏ అర్ధరాత్రికో ఇంటికి తిరిగొస్తాడు. ఎప్పుడైనా ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడా? ప్రేమ ఉమ్, మళ్ళీ గొడవ మొదలెడతాడు. బెదిరిస్తూనే ఉంటాడు. అతనితో ఉండటం నా వల్ల కాదే. నాకేం చేయాలో అర్థం కావటం లేదు. అందుకే నిన్ను రమ్మన్నాను. నువ్వేదో ఒకటి ఆలోచించవే. చేతులు కాలిన తరువాత ఆకులు పట్టుకుంటే ఏమవుతుంది సుధా? ఏమో నాకు తెలీదు నక్షత్ర, నా చేతులెప్పుడూ కాలలేదు అని సుధా అనగానే నక్షత్రకి చాలా కోపం వచ్చింది. ఇంత అమాయకంగా ఉంటే ఎలా సుధా? ఇక్కడ చేతులంటే జీవితం అని అర్థం, కాలిపోవడం అంటే ఇదిగో ఇలా నాశనం అవటం. నేనప్పుడే చెప్పాను, పెళ్ళంటే ఒక చెత్త, పెళ్ళంటే ఒక బురద, ఒక పేడ. పోనీలే సుధా, ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకున్నావు. ఇప్పుడు నేనేం చేయాలో అర్థం కావటం లేదే. సింపుల్, విడాకులు తీసుకుని నచ్చినట్టు లైఫ్ని ఎంజాయ్ చేయటమే. ముడిపడినంత ఈజీ కాదు నక్షత్ర విడిపోవటం అనేది. పెళ్లి వద్దని చెప్పే మనసే పెద్దల పరువు కూడా ముఖ్యమని చెప్తుంది. మూడు ముళ్ళు వేసుకునేలా చేస్తుంది. నేను నీలాగా కాదు సుధా, తల్లిదండ్రుల మాటలు విని నా జీవితాన్ని వేరొకడి కాళ్ల దగ్గర పెట్టడానికి. ఆ టైం వచ్చినప్పుడు మా డాడీకి ధైర్యంగా చెప్తాను, నువ్వు వాడి నుండి విడాకులు తీసుకో, నేను పబ్కి వెళ్తున్నాను అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అదే సమయంలో నక్షత్ర తండ్రి భూషణ్ ఆయన పిలిపిస్తే వచ్చిన పంతులు సోఫాలో కూర్చొని ఉన్నారు.
ఏం పంతులు గారు, ఎలా ఉన్నారు? తమలాంటి పెద్దలు ఉన్నంత వరకు మాలాంటి వాళ్ల జీవితానికి వచ్చిన నష్టము కష్టము లేవండి భూషణ్ గారు. ఇంతకీ కబురు పెట్టిన విషయం ఏమిటో చెప్పలేదు తమరు.
అమ్మా శిరీష, పంతులు గారికి టీ తీసుకురా తల్లి.
అని చెప్పగానే వంటగదిలో ఉన్న శిరీష, అలాగే నాన్న, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను టీ తీసుకొస్తాను
పంతులు గారు, మీకు తెలుసు నాకు ఇద్దరు కూతుర్లు. నాకు తెలియకపోవటం ఏమిటండి, వాళ్ళ నామకరణాలు చేసిందే నేనైతే. అవును కదా, పెద్దమ్మాయి నక్షత్ర చదువు పూర్తయింది, పెళ్లి చేద్దామనుకుంటున్నాను. అయ్యా, విషయం మొత్తం అర్థమైంది. ఇప్పుడు మీకు వరుడు కావాలి. అవును పంతులు గారు. అయ్యా, నేను ఉన్నదే అందుకు కదండి. పైగా పెళ్లిళ్ళ పేరయ్యా అనే బిరుదు కూడాను. మీకు తెలియనిది కాదనుకోండి. అందుకేనండి మిమ్మల్ని పిలిపించాను. మీరు మాకు బాగా తెలిసిన వాళ్ళు, మాతో ఎంతో అనుబంధం కూడా ఉంది. ఒక మంచి కుర్రాడిని చూడండి. మీ నమ్మకాన్ని కాపాడుకుంటాను. చెప్పండి, మీకు ఎలాంటి అల్లుడు కావాలో? స్వదేశీ అల్లుడా, విదేశీ అల్లుడా? విదేశీ అల్లుడు మాత్రం వద్దు పంతులు గారు. స్వదేశీలోనే ఆస్తి అంతస్తులు లేకపోయినా ఉన్నతమైన భావాలు కలిగిన అబ్బాయి అయితే చాలు
అని చెప్తుండగా శిరీష టీ తీసుకొచ్చింది. వాళ్ళకి టీ ఇచ్చింది.
కళ్యాణ ప్రాప్తిరస్తు తల్లి. పంతులు, ఈ అమ్మాయి చిన్నమ్మాయి, పేరు శిరీష. తప్పుగా అనుకోవద్దయ్యా, చిన్నమ్మాయిని చూడగానే నా నోట్లో నుండి ఆ మాట అలా వచ్చేసింది. ఎంతో లక్షణంగా ఉంది. మీరు చెప్పినట్టే ఉత్తమ లక్షణాలు కలిగిన వరుడితో మళ్ళీ కలుస్తాను
అని చెప్పి పంతులుగారు ఇంట్లో నుండి బయటకొచ్చారు. అప్పుడే ఇంటి ముందాగిన ఆటోలో నుండి నక్షత్ర దిగింది. ఆటోవాడికి డబ్బిచ్చింది. పంతులు ఆటో దగ్గరికొచ్చాడు. నక్షత్రని చూశాడు.
భూషణ్ గారి పెద్దమ్మాయివి కదా తల్లి?
అవును పంతులుగారు
మస్తు మస్తు కళ్యాణ మస్తు
అని చెప్పి ఆటోలో కూర్చొని వెళ్ళిపోతాడు పంతులు. నక్షత్ర ఇంట్లోకి వస్తుంది. What dad, ఇంట్లో ఏదైనా పూజ పెట్టుకుంటున్నారా? పంతులొచ్చి వెళ్తున్నాడు. పూజ కాదక్కా, పెళ్లి బాజా. నీకా? నాకంత అదృష్టం లేదక్కా
నీకే తల్లి, మంచి వరుడిని చూడమని చెప్పాను
అని భూషణ్ చెప్పగానే నక్షత్రకి కోపం వస్తుంది. కాని కంట్రోల్ చేసుకుని, what dad, నాకు చెప్పకుండా మీరిలా చేయటం టూ బ్యాడ్. నాకిప్పుడిప్పుడే పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు.
తండ్రిగా నా బాధ్యతని నేను నెరవేర్చుకోవాలి కదా తల్లి.
అందుకు నేను సిద్ధంగా లేను డాడ్, ఆ తరువాత మీ ఇష్టం అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తుంటాయి. ఒక రోజున పంతులు వరుణ్ అనే కుర్రాడిని అతని తల్లిని తీసుకుని పెళ్లి చూపులకొస్తాడు. తండ్రి మాట కాదనలేక అందంగా తయారై పెళ్లి చూపుల్లో కూర్చుంది నక్షత్ర. వరుణ్కి నక్షత్ర బాగా నచ్చిందని అతని ముఖం చూసిన పంతులుకు భూషణ్కి అర్థమైంది. ఓ రోజున పెళ్లి ముహూర్తం పెట్టుకున్నారు. పెళ్లిపీటల మీద పెళ్లి కొడుకు వరుణ్ కూర్చున్నాడు. పెళ్లి కోసం భూషణ్, శిరీష గదికి వచ్చారు.
అక్కడ ఒక ఉత్తరం ఉంది. నాకిష్టం లేని పెళ్లి చేసుకోను నాన్న, నన్ను మన్నించండి అని అందులో ఉంది. భూషణ్ బాధపడ్డాడు. పెళ్లి కొడుకు దగ్గరికి వచ్చి విషయం చెప్తాడు. వరుణ్ తల్లి శ్యామల తమ పరువు పోవద్దని పట్టుబడుతుంది. దాంతో శిరీష తలొంచి తాళి కట్టించుకుంది. కన్నీటితో తండ్రికి వీడ్కోలు చెప్పి అత్తగారింటికి వెళ్తుంది. వరుణ్ చూపించే ప్రేమతో చక్కగా కాపురం చేసుకుంటూ సంతోషంగా ఉంది. ఓ రోజున విడాకులు తీసుకున్న సుధ, నక్షత్ర కలుసుకున్నారు. వరుణ్ లాంటి వాణ్ణి నువ్వు మిస్ చేసుకున్నావు నక్షత్ర, శిరీష లక్కీ అని చెప్పడంతో నక్షత్రలో అసూయ పుట్టింది. దాంతో శిరీష దగ్గరికొచ్చింది. బాగున్నావా అక్కా? బాగున్నాను చెల్లి, నువ్వెలా ఉన్నావు? సారీ చెల్లి, ఆ రోజు నేనలా చేయకుండా ఉండాల్సింది. అయిందేదో అయిపోయిందక్కా, అయినా నేనే నీకు thanks చెప్తున్నాను. వరుణ్ చాలా మంచివాడు, అతన్ని నాకిచ్చినందుకు అని చెప్పి తన బెడ్రూంలోకి వెళ్తుంది. ఇంతలో వరుణ్ ఇంటికొస్తాడు. నక్షత్రని చూసి పలకరిస్తాడు. ముగ్గురు మాట్లాడుకుంటూ భోజనం చేస్తారు. అక్కడ ఒకరికొకరు సంతోషంగా తినిపించుకోవటం, నవ్వుకోవటం నక్షత్రకి నచ్చలేదు. వరుణ్ శిరీష ఇద్దరూ పార్కుకి వెళ్లటం, సినిమాకి వెళ్లటం ఏదీ నచ్చేది కాదు. ఓ రోజు రాత్రి పడుకోకుండా శిరీష నుండి వరుణ్ణి దూరం చేసి నావాణ్ణి చేసుకుంటాను. వరుణ్ ముందుగా నన్ను చూడ్డానికొచ్చాడు, నన్నే నచ్చాడు. శిరీష లేకపోతే వరుణ్ ఖచ్చితంగా నన్ను ప్రేమిస్తాడు అనుకుని బాగా ఆలోచించి ఓ రోజున శిరీషని తీసుకుని ఆటోలో పాడుబడిన ఇంటికొస్తుంది. అక్కడ శిరీషని బంధిస్తుంది. ఎంత బ్రతిమాలినా వదిలిపెట్టదు. వరుణ్ దగ్గరికొస్తుంది. వరుణ్తో మాట కలుపుతుంది. అతనితో క్లోజ్గా ఉంటుంది. శిరీష ఉన్నట్టుండి చెప్పా పెట్టకుండా ఎక్కడికి పోయిందని వరుణ్ కంగారు పడుతుంటాడు. అలా రోజులు గడుస్తుంటాయి. ఓ రోజున నక్షత్ర, వరుణ్, నిన్ను కాదని నీకు చెప్పకుండా వెళ్లిపోయిన శిరీష గురించి ఎందుకు ఆలోచిస్తావు? నిన్ను కావాలనుకుంటున్నా, ప్రేమిస్తున్నా నా గురించి ఆలోచించు.
ఇది చాలా తప్పు నక్షత్ర.
ఏం తప్పు కాదు. నాకు తెలిసి శిరీష తన బాయ్ ఫ్రెండ్తో జంపు జలాని అయ్యుంటుంది.
చెల్లి గురించి అలా మాట్లాడొద్దు నక్షత్ర. నువ్వు వెతకడంలో సాయం చెయ్యకపోయినా నేను నా శిరీషని వెతుక్కుంటాను
అని ఫోటో తీసుకుని వెతకటం మొదలెడతాడు. అప్పుడు ఆటో అతను శిరీష ఫోటో చూసి,
నేను తీసుకెళ్తాను పదండి బాబు
అని చెప్పి వరుణ్ణి ఆటోలో ఎక్కించుకుని పాడుబడిన ఇంటికి తీసుకెళ్తాడు. అక్కడ శిరీష బంధించబడి ఉంది. వరుణ్ కంగారు పడుతూ శిరీషని కాపాడుకుని అదే ఆటోలో ఇంటికొస్తాడు. నక్షత్ర వాళ్ళని చూసి నవ్వుతూ, ఓహో, నేనే నీ భార్యని, అదే నా చెల్లిని మోసం చేసి ఓ పాడుబడిన ఇంటికి తీసుకెళ్లి బంధించాను, నిన్ను సొంతం చేసుకోవాలని, నీ ప్రేమని పొందాలని. కాని దీన్ని కిడ్నాప్ చేయటం కాకుండా చంపేస్తే అడ్డు తీరేది.
అని కత్తి పట్టుకుని శిరీష దగ్గరికి వస్తుండగా పోలీస్ ఆఫీసర్ సంకెళ్లు పట్టుకుని అక్కడికొస్తాడు. అంతే, నక్షత్ర పోలీస్ ఆఫీసర్ని చూసి చేతిలో ఉన్న కత్తిని పడేస్తుంది. పోలీస్ ఆఫీసర్ నక్షత్రని అరెస్ట్ చేసి అక్కడి నుండి తీసుకెళ్లిపోతాడు. వరుణ్ శిరీషలు కలిసిమెలిసి చక్కగా కాపురం చేసుకుంటూ జీవిస్తుంటారు.